కుంభరాశి మార్చి. కుంభరాశి రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారిది Kumbha rashi అవుతుంది. ఈ రాశి వారికి మార్చిలో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా కొన్ని అనుకూల మార్పులు జరగడానికి అవకాశం ఉంది. ఉద్యోగం మారడానికి కూడా అవకాశం ఉంటుంది. గృహ వాహనం కొనే అవకాశం ఉంది. తల్లి ఆరోగ్యం కొద్దిగా ఆందోళన కలిగిస్తుంది. వృత్తి ఉద్యోగాలకు సంబంధించిన వాతావరణం సాఫీగా సాగిపోతుంది. కానీ కుటుంబ పరంగా కొద్దిగా మనశ్శాంతి తగ్గే సూచనలు ఉన్నాయి. బంధువులు లేదా సన్నిహితులు లేదా సహచరులు ఈ రాశి వారి మీద అదనపు భారాన్ని వేసే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. కుటుంబ పెద్దల నుంచి, ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. బంధువులతోనూ కొందరు స్నేహితులతోనూ అంటీ ముట్టనట్లు వ్యవహరించడం మంచిది. ఈ రాశి వారికి మొదటి వారం అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. మనస్సు ఉల్లాసంగా ఉంటుంది. సోదరులతో గొడవలు రాకుండా నడుచుకోవాలి. చేయాలి అనుకున్న పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. కొత్త పరిచయాలకు దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి నెలలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రమాదాలు ఎదురవుతాయి. ఉద్యోగులు వారి ఆఫీసులో ఎలాంటి నిర్లక్ష్యం చేయకూడదు. లేదంటే మీరు మీ బాస్లో తిట్లు పడే అవకాశం ఉంటుంది. మరోవైపు ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి తగిన ఆలోచనలు చేస్తారు. మీ భాగస్వామితో మీకు ఉన్న ప్రేమ ఏదో ఒక విషయంలో అపార్థానికి దారితీస్తుంది. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మొండి బాకీలు వసూలవుతాయి. 1, 2 ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఉద్యోగంలో కొన్ని ప్రత్యేక బాధ్యతలను అప్పగిస్తారు. వ్యాపారంలో భాగస్వాములు సహకరిస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. శుభవార్తలు వినడానికి అవకాశం ఉంది. విద్యార్థులు కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ముందుకు వెళ్తాయి. ఎంతటి వారినైనా మాటలతో ఆకట్టుకుంటారు. ప్రముఖులను కలుసుకుని ముఖ్య విషయాలు చర్చిస్తారు. అనుకున్న పనులు ఏ అడ్డు లేకుండా పూర్తి చేస్తారు. ఆత్మీయుల నుంచి పిలుపు వస్తుంది. ధనలాభం ఉంటుంది. వాహన యోగం ఉంది. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చిస్తారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు సంతోషకరమైన సమాచారం అందుతుంది. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు చేసే అవకాశం ఉంది. మీరు మీ వృత్తిలో ఊహించని పెరుగుదల లేదా ప్రమోషన్ ఆశించవచ్చు. రాబోయే రోజుల్లో విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మీరు ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నట్లయితే మీకు మొదటి వారం అనుకూలంగా ఉంటుంది. మీ తోటి ఉద్యోగులు, అధికారుల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. వాదనలు, కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఈ పరిణామాలు మీ ఆత్మవిశ్వాసం, కెరియర్ అవకాశాలకు ప్రోత్సాహాన్ని ఇచ్చే అవకాశం ఉంది. రెండవ వారంలో మీ వ్యక్తిగత జీవితంలో మీకు మీ జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. వివాహం కోసం ఎదురుచూసే వారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే స్థిరమైన, సంతృప్తికరమైన వ్యక్తిగత జీవితానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఇల్లు లేదా వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటే రెండవ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సానుకూల పరిణామాలను వినియోగించుకుని మీ ఆర్థిక భవిష్యత్తును సురక్షితంగా ఉంచడం చాలా ముఖ్యం. వ్యాపారంలో మీరు విజయాన్ని ఆశించవచ్చు. చివరి రెండవ వారంలో లాభదాయకమైన ఒప్పందాలపై సంతకం చేసే మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశం ఉంది. రిస్క్ తీసుకోవడానికి, మీ వ్యాపార వృద్ధిలో పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. విద్యార్థులకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఆత్మవిశ్వాస స్థాయిలు పెరుగుతాయి. మంచి నిర్ణయాలు తీసుకునే సామర్థ్యాలు ఉంటాయి. మీరు మీ పరీక్షల్లో బాగా రాణించే అవకాశం ఉంది. ఇది భవిష్యత్తులో మంచి అవకాశాలకు దారితీస్తుంది. ఈ సానుకూల పరిణామాలను ఉపయోగించుకోవడం, కష్టపడి పనిచేయడం, మీ ఆలోచనలకు మీరు కట్టుబడి ఉండడం చాలా అవసరం. విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం. వారు ఆశించిన ఫలితాలను పొందుతారు. మూడో వారం నుంచి వారు చదువుపై తక్కువ ఏకాగ్రతను కలిగి ఉంటారు. కాస్త బ్రేక్ తీసుకొని వినోదం కోసం కూడా సమయం ఇవ్వండి. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతాధికారులతో మీకు కొంత సమస్య కూడా రావచ్చు. మీరు కోల్పోయిన స్థానాన్ని తిరిగి పొందడానికి ఓపికతో కృషి చేయడానికి ప్రయత్నించండి. ఆదాయం ఖర్చుల మధ్య బ్యాలెన్స్ ఉండనందున ఆర్థికంగా కొంచెం సాధారణంగా ఉంటుంది. అనవసరమైన కారణాల వల్ల మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య కారణాల వల్ల మీరు కొంత డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. మీరు ఆధ్యాత్మిక విషయాలలో, వాహనాల విషయంలో కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఈ నెల మీకు సాధారణంగా ఉంటుంది. పని భారం, ఒత్తిడి కారణంగా మీరు రక్తం, నాడీ వ్యవస్థకు సంబంధించిన కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. అనవసరమైన ఆరోగ్య సమస్యలను నివారించడానికి కావలసిన రెస్ట్ తీసుకోవడానికి, వినోద కార్యక్రమాలకు కొంత సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నించండి. కుటుంబ పరంగా కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి వారి వృత్తిలో విజయం సాధిస్తారు. వారిలో కొందరు కొత్త ఉద్యోగం పొందుతారు. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఊపిరితిత్తులు లేదా మెడ సంబంధిత సమస్య కారణంగా కొంత చికిత్స చేయించుకునే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో విజయం సాధించడానికి కృషి చేయాలి. మీ వ్యాపార భాగస్వామితో కొంత సమస్య ఉంటుంది. అమ్మకాల్లో ఆకస్మిక పతనం కూడా సూచిస్తుంది. కాబట్టి మీ వ్యాపారంపై ఎక్కువ దృష్టి పెట్టడం మంచిది. పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి పెట్టకండి. విద్య కంటే వినోదంపై ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల విద్యార్థులకు కాస్త సాధారణ సమయం ఉంటుంది. మీ చదువులో మంచి ఫలితాన్ని పొందడానికి ఎక్కువ సమయం చదువుకు కేటాయించి వినోదానికి తక్కువ సమయం ఇవ్వండి. ముఖ్యమైన వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరుస్తుంది. బంధువులతో అకారణంగా తగాదాలు, ఆస్తుల వివాదాలు నెలకొని సవాలుగా మారుతాయి. విద్యార్థులకు అవకాశాలు చేజారవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక సంఘటన ఆకట్టుకుంటుంది. కుటుంబ సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. ఆరోగ్యం మందగిస్తుంది. వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఉద్యోగాల్లో పనిభారం మరింత పెరుగుతుంది. కళారంగం వారికి కొంత గందరగోళంగా ఉంటుంది. ప్రారంభంలో శుభవార్తలు వింటారు. ధన వస్తు లాభాలు ఉన్నాయి. ఈ రాశి వారికి నెల నాలుగో వారం అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. వృత్తిపరంగా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటారు. అయినప్పటికీ పరిస్థితులు తొందరగానే మీకు అనుకూలంగా మారుతాయి. మీ ఉన్నతాధికారుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి.
విద్యాపరమైన విషయానికి వస్తే మీరు రెండు విషయాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మొదటి విషయం, మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. దాని ద్వారా మీరు తొందరగా మెలకువలను నేర్చుకునే అవకాశం ఉంది. కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు కుటుంబంలో ఎదుర్కొన్న సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా కుటుంబంలో మనశ్శాంతి చోటు చేసుకుంటుంది. రోజు రోజుకి కుటుంబ సభ్యుల్లో ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి వృత్తిపరంగా విజయాలను అందుకొని లాభాలను ఆర్జిస్తారు. దాని ద్వారా ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఆర్థిక పరంగా మీకు అత్యంత అనుకూల సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అయినప్పటికీ మీరు కొంత నీరసంగా ఉంటారు. మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపార పరంగా ఆశించిన స్థాయిలో అభివృద్ధిని పొందుతారు. నూతన వ్యాపార ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. దగ్గరి బంధువులకు సంబంధించిన శుభవార్త వింటారు. ఇష్ట కార్యాలు చివరి నిమిషంలో పూర్తి చేయగలుగుతారు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెల అద్భుతంగా ఉంటుంది. ఈ మాసంలో కొత్త బాధ్యతలు తీసుకోవడానికి వెనుకాడవద్దు. ఈ నెలలో మీరు కొత్త పనులు ప్రారంభిస్తారు. ఫలితంగా మీరు తీరిక లేకుండా ఉంటారు. అదృష్టం వరిస్తుంది. బిజినెస్ పార్ట్నర్షిప్లో లాభాలు పొందుతారు. జాతకులకు ఉద్యోగంలో పదోన్నతులు అందుతాయి. దీంతో పాటు నూతన ప్రాజెక్టులో విజయం సాధిస్తారు. కుటుంబ సమస్యలపై విభేదాల వల్ల అసంతృప్తి తలెత్తుతుంది. తల్లి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్త కష్టపడాల్సి వస్తుంది. బంధుమిత్రులతో కలుపుకొని పోవడం వల్ల సమస్యలను అధిగమించగలుగుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. అనవసరంగా ఆందోళన పడడం తగ్గించుకుంటే మంచిది. విష్ణు ఆరాధన శుభప్రదం. వృత్తి ఉద్యోగాల్లో శ్రమతో కూడిన ఫలితాలు ఉన్నాయి. ముఖ్య విషయాల్లో జాగ్రత్త చాలా అవసరం. మానసిక ప్రశాంతత కోసం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం శుభప్రదం. ఈ రాశివారు ఎలాంటి పరిహారం చేయాలి అంటే కుంభరాశి వారికి నీళ్లలో నల్ల నువ్వులు కలిపి స్నానం చేయడం శుభప్రదం. దీని తర్వాత విష్ణువును పూజించి ఆపై నల్లటి గుడ్డలో కట్టి దానం చేయండి. అనుకూలమైన శుభ ఫలితాల కోసం అమావాస్య తరువాత గోమాతతో ఉన్న ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.